తల్లి ఒక దేవత రూపం. తల్లి త్యాగమే నీ విజయానికి కారణం. ప్రతి విజయవంతమైన మనిషి వెనుక ఒక తల్లి ఉంటుంది. She is not just a woman who gave birth. ఆమె తన కలలను త్యాగం చేసి నీ కలల కోసం ఎదిగింది. లక్ష్మి అనే సాధారణ గృహిణి కథ ఇది. పల్లెటూరులో చిన్న కుటుంబం. కానీ ఆమెకి ఒక పెద్ద కల, టీచర్ అవ్వాలని. కానీ పెళ్ళైన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ వచ్చాయి, ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి. ఆమె కలలను స్నేహంగా విడిచిపెట్టి తల్లి పాత్రలో మొదలుపెట్టింది. తన కొడుకు చదువుకోవాలి, తన కుమారుడు జీవితంలో ఎదగాలి అన్నదే ఆమె లక్ష్యం. ఆమె మిల్లులో పనిచేసి, తెల్లవారుజామున 4 గంటలకు లేచి, వంట చేసి, ఇంటి పని చేసి తన కొడుకు కోసం ఎంతో కష్టపడింది. తనకి నూతన వస్త్రాలు లేకపోయినా కొడుక్కి పుస్తకాలు మాత్రం తీసుకొచ్చింది. న్యూ డ్రెస్సెస్ లేదు, న్యూ ఫోన్ లేదు, బట్ న్యూ హోప్ ఉంది that her son should succeed. ఏకాగ్రతగా చదివి కొడుకు ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం పొందాడు. ఫస్ట్ శాలరీ వచ్చాక అమ్మకి శారీ కొనాలని ఆనందంతో బయలుదేరాడు. కానీ అప్పటికే అమ్మ హాస్పిటల్లో ఉంది. She was holding on, waiting to see his success, but could not. ఆమె కన్నీటి తడిలో ఒక చిరునవ్వుతో బతికే కలను పూర్తి చేసింది. నీ విజయానికి వేరే కారణం వెతకొద్దు, ఆమెనే గుర్తు చేసుకో, నీ తల్లి. Behind your smile there is her pain. తల్లి దేవుడి రూపం. తల్లి నీ మొదటి మోటివేషన్.